Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రెండు మార్కెట్లు చూసుకుంటే యాక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ముందుగా కలకడ. కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇంకా ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Three hundred rupees to three fifty rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality Kolar. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Four fifty rupees Kolar top rate. ఇంకా ఏమన్నా రెండు మార్కెట్లో ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.